అడ్డొస్తే అంతు చూస్తా. ఏడు పదుల వయస్సు దాటిన వృద్ధులపై వీరారెడ్డి బ్రహ్మాజీ వీరంగం. అల్లూరి సీతారామరాజు జిల్లా అడ్డతీగల మండలం కిమ్మూరు గ్రామానికి చెందిన ఉలగాటి శామ్యూల్ రాజ్ భార్య మన్నెమ్మ వృద్ధ దంపతులపై అదే గ్రామానికి చెందిన వీరారెడ్డి బ్రహ్మాజీ అనే వ్యక్తి దాడి చేసిన ఘటన ప్రతి ఒక్కరిని కలచవేసింది. ఈ నెల ముప్పైవ తేదీన బ్రహ్మాజీ వృద్ధుడు శామ్యూల్ రాజుపై దాడి చేస్తుండగా అడ్డు వచ్చిన వృద్ధుడి భార్య మన్నెమ్మను కూడా చితకబాది హింసించాడనే విషయం తెలిసిన మనవరాలు తన తాతను మామను ఏలేశ్వరం ప్రభుత్వ ఆసుపత్రికి తీసుకువచ్చి చికిత్స చేయించి ఏలేశ్వరం పోలీసు వారికి సమాచారం అందించడంతో కేసు నమోదు చేసి అడ్డతీగల పోలీస్ స్టేషన్కు సమాచారం అందించారని పోలీసు వారు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నట్లు బంధువులు తెలిపారు. ఇది ఇలా ఉండగా కేసు వాపసు తీసుకోకుంటే వారిని వారి తల్లిదండ్రులను చంపేస్తామంటూ బెదిరించారని, తమకు ఏదైనా చేయగల రాజకీయ పలుకుబడి ఉందని వృద్ధుల బంధువులు ఆరోపించారు.
అమ్మాది అడ్డతీగల మండలం అండి. నేను ఉలగట్టు మండలం కూతురునండి. ఏరెడ్డి బెమ్మాజీ గారు ఇంటికాడ వాళ్ళ అద్దుని పని చేస్తుందండి మా అమ్మగారు. మా అందరికీ పెళ్ళిళ్ళు చేసి ఎవరింటికి వాళ్ళని పంపించేసిందండి. అక్కడే మా అమ్మ నాన్నగారు ఉంటారు. మరి ఏం జరిగిందన్నది తెలియదండి. మా అమ్మగారిని నాన్నగారిని కొట్టు పారేశారు. పారేస్తే మాకు మేమెవరూ ఊళ్ళో లేము. లేకపోతే మా అమ్మాయి వెళ్ళి మనవరాలు వెళ్ళి తీసుకొచ్చిందండి. హాస్పిటల్లో జాయిన్ చేసింది. ఎవరో కూడా పట్టించుకోలేదండి. హాస్పిటల్లో కూడా వైద్యం జరుగుతుంటే మేము వచ్చామండి. ఫోన్లు చేస్తే మేము ఎక్కడెక్కడో పనులు చేసుకునేకి వెళ్ళిపోయామండి. వెళ్ళిపోతే రాబోతుకి శవాలు ఉన్నట్టు ఉన్నారండి మంచాల మీద. మేము చే వైద్యం చేయించుకుండే లోపల వస్తారని న్యాయానికి న్యాయం అడగనాకి వెళ్తే మమ్మల్ని దాడి చేయనాకి వచ్చారండి. కిమ్మూరు మండలంలోని అనంతబాబు మనుషులు వాళ్ళు అనంతబాబు మనుషులు కాబట్టి వాళ్ళకి ధైర్యంగా ఉండి మమ్మల్ని దాడి చేసుకుంటా బెమ్మాజీ గారి దగ్గరికి వెళ్ళండి న్యాయం చేయమని అడిగితే చేయనన్నట్టుగా ప్రెసిడెంట్ గారు వాళ్ళు మాకు రాంగ్గా సమాధానం చెప్తే అడ్డతీగల మండలం వెళ్ళామండి. కేసు పెట్టినాకే వెళ్తే ఎస్సీ గారు కొపురంపితే వచ్చి ఏం చేసుకుంటారో చేసుకోండి, మీరు కేసు పెట్టుకుంటే మేము చంపేస్తామని అంటున్నారండి. మేము వచ్చి హాస్పిటల్కి వచ్చి నా న్యాయం చేయమని మేము మా అమ్మగారికి నాన్నగారికి వైద్యం చేయించుకుంటున్నామండి. చేయించుకుంటా మా పెద్దల్ని తీసుకొచ్చి అడిగించామండి. అడిగితే పెద్దల మీద కూడా తిరగబడినట్టు మాట్లాడారండి.